రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి మనం చూసుకున్నట్లయితే సో రుణమాఫీకి సంబంధించి, అదేవిధంగా rythu bharosa పథకానికి సంబంధించి అసెంబ్లీలో కీలక చర్చలు అయితే స్టార్ట్ కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీకి సంబంధించి సమావేశాలు అయితే మనకి పదిహేడు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో ఈసారి మాత్రం rythu bharosa పథకానికి సంబంధించి నిధులు భారీగా కేటాయించబోతున్నట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా ఈసారి ప్రతి ఒక్కరికి కూడా ఇలాగ తొందరలోనే, అంటే సీజన్ ప్రారంభంలోనే డబ్బులు విడుదల చేసేందుకు రైతు భరోసాకి బడ్జెట్లో ముందుగానే నిధులైతే కేటాయించబోతున్నారన్నమాట. గతంలో చూసుకున్నట్లయితే బడ్జెట్ కేటాయింపులు అయితే ఇంకా పథకం అమలు సరిగా చేయలేదు కాబట్టి, విధి విధానాలు లేవు కాబట్టి బడ్జెట్ కేటాయింపులు ఎంత అనేది చేయలేకపోయారు. కానీ ఈసారి బడ్జెట్లో మాత్రం పకడ్బందీగా రైతులకు సంబంధించి రుణమాఫీ మిగిలిన వారికి సంబంధించి, అదేవిధంగా rythu bharosa పథకానికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో ఇది మనకి అసెంబ్లీలో బడ్జెట్కి సంబంధించి రైతులకు rythu bharosa పథకానికి కేటాయింపులకు సంబంధించి తాజా సమాచారం. ఇలాగే మీకు పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.